Tirupati శ్రీ గోవిందరాజస్వామి వారి తెప్పోత్సవాల్లో భాగంగా నాలుగవ రోజు సోమవారం సాయంత్రం శ్రీదేవి భూదేవి సమేత శ్రీ గోవిందరాజస్వామి వారు తెప్పలపై విహరించి భక్తులను కటాక్షించారు. ఇందులో భాగంగా ఉదయం పదిన్నర నుండి పదకొండున్నర గంటల వరకు స్వామి అమ్మవార్లకు స్నాపన తిరుమంజనం నిర్వహించారు. ఇందులో పాలు, పెరుగు, తేనె, పసుపు, చందనాలతో అభిషేకం నిర్వహించారు. అనంతరం సాయంత్రం ఆరున్నర నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు శ్రీదేవి భూదేవి సమేతంగా శ్రీ గోవిందరాజస్వామి వారు తెప్పపై విహరించి భక్తులకు కనువిందు చేశారు. అనంతరం ఆలయ నాలుగుమాడ వీధుల్లో ఊరేగి భక్తులను అనుగ్రహించారు. తెప్పలను అధిరోహించిన స్వామి అమ్మవార్లు పుష్కరిణిలో మొత్తం ఏడు చుట్లు తిరిగి భక్తులకు అభయమిచ్చారు.
वैश्वानरो रश्मिभिर्वावृधानः अन्तस्तिष्ठत्वमृतीकं भवति भवति प्रतीकं यत् प्रतीकं यद्यत् प्रतीकं प्रतीस्थे अनाविद्धया तन्वा तन्वाना विद्धयानान्दं सत्त्वा त्वा सत्त्वन्तं सत्त्वा सत्त्वा त्वा ससत्त्वा वर्मणो वर्मणस्त्वा ससत्त्वा वर्मणः त्वा वर्मणो मना सर्वाः धन्वना सर्वा सर्वा धन्वना
కాగా మంగళవారం శ్రీ గోవిందరాజస్వామి వారు శ్రీదేవి భూదేవి అమ్మవార్లతో కలిసి తెప్పపై ఏడు చుట్లు చుట్టి భక్తులకు కనువిందు చేస్తారు. ఈ సందర్భంగా టీటీడీ హిందూ ధర్మ ప్రచార పరిషత్ అన్నమాచార్య ప్రాజెక్టుల ఆధ్వర్యంలో భజనలు, హరికథ, సంగీత కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తిరుమల పెద్దజీయర్ స్వామి, చిన్నజీయర్ స్వామి, T T D J E O V Veerabrahmam, F A and C A O Balaji, ఆలయ డిప్యూటీ ఈఓలు విఆర్ శాంతి, సి గోవిందరాజన్, ఇతర అధికారులు, విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
धन्वीनां मरुतो यन्त्रग्रे माकमिन्द्रः सवृतेषध्वजेष्वस्माकं या इष।